అధ్యాయం 9. మనం చివరి అధ్యాయాలలో చూస్తా వచ్చాం కదా, Pandavas అరణ్యవాస జీవితం, ద్రౌపది తన అవమానాన్ని గుర్తు చేస్తూ Yudhishthira ఉని ప్రశ్నించడం, క్షత్రియుడిగా ప్రతీకారం తీసుకోవాల్సిన అవసరాన్ని వివరణ చేయడం కనిపిస్తుంది. అయితే దానికి కంటిన్యూషన్ ఈ అధ్యాయంలో చూద్దాము. Yudhishthira మహారాజు అవగాహన ద్రౌపదికి తృప్తి కలిగింపలేకపోయెను. దానితో ఆమె మరింత కోపంతో ఇలా బదులిచ్చెను. ఓ రాజా, మీ ధర్మగుణముగా పిలువబడే దాని చేత ప్రయోజనం ఏమిటి? ఈ ప్రపంచంలో కోమలత్వము, క్షమ ద్వారా దేనిని సాధింపలేము. నేను చెబుతున్న దానికి మీరే ఉదాహరణ. మీరు ఎల్లప్పుడూ ధర్మగుణాలకు ప్రతీక. దానికి ఫలితముగా మీరు సాధించినది మన ఈ ప్రస్తుత దురావస్థ. భగవానుడు పరమనియంతగా జీవుడు తన గతకర్మలకు ఫలితముగా మలచబడి విధిని అనుసరించి సుఖదుఖాలను పొందుతారని ప్రతి ఒక్కరూ చెబుతూ ఉంటారు. అదే నిజమైనచో ఒకవైపు దుష్టుడైన Duryodhana ఎలా వృద్ధి చెందుతుండెను, మరోవైపు పుణ్యమూర్తి అయిన మీరు ఎంతటి దీనస్థితిలో ఉన్నారో మీకే తెలుసు. సారాంశం ఏమనగా, భగవంతుడు ఒక నీతిమంతుడు మరియు ఉత్తముడుగా ఉండుటకు బదులుగా మాయా అనే తన శక్తిని వినియోగించి జీవులను ఆటబొమ్మలుగా మార్చి జీవిత క్రీడను తన ఇష్టానుసారము విచిత్రముగా ఏర్పాటు చేసే చపలచిత్తుడైన బాలునిగా అగుపిస్తుండెను. నిజమునకు మన బాధలకు భగవంతుడే కారణమని తెలుస్తుండెను. లేనిచో ఒకరు తమ ప్రయత్నాలకు ఫలితముగా మాత్రమే సుఖదుఖాలను పొందునని, అతని గతకర్మ లేక భగవానునిగా పిలువబడువానికి అతని సుఖదుఖాలతో సంబంధం లేదని చెప్పవలసి ఉండును. అందుకు Yudhishthira ఉడు ఇలా అంటాడు: ద్రౌపది, నీవు ఎంత చక్కగా వాదిస్తున్నావు, కానీ నాస్తిక తత్వమును ఆధారంగా చేసుకొని విషయమును ప్రతిపాదించుటయే అందులోని దోషము. నాకు సంబంధించినంత వరకు నా కర్మలు ఫలించునా లేదా అను దానితో కూడా నాకు సంబంధం లేదు. నేను ఎలాంటి సత్ఫలితాలను లేక వ్యక్తిగత ప్రయోజనము ఆశించి ఎన్నడూ ఏమీ చేయలేదు. నేను ఎల్లప్పుడూ ధర్మాత్మునిగా నడుచుకొనుటకు శ్రమించాను. ఎందుకనగా అది నా కర్తవ్యము. నిజమునకు నా హృదయము సహజముగానే ధర్మము వైపునకు ఎల్లప్పుడూ ఆసక్తిని కలిగి ఉండును. ఏదైనా ఫలితము ఆశించి ధర్మబద్ధముగా నడుచుకునే వ్యక్తి నిజమునకు వాస్తవమైన ధార్మికుడు కాదు. నిజమునకు అలాంటి ఉద్దేశముతో ధర్మముగా నడుచుకునే వ్యక్తి వాస్తవముగా ధర్మము యొక్క ఫలితమును సాధింపలేరు. భగవంతుని ఉనికిని నీవు సందేహింపరాదు. అలాగే అతడు అన్యాయము చేసినని కూడా ఎన్నడూ విమర్శింపరాదు. భగవంతుని మాయాశక్తి ప్రభావం చేతనే దేవాది దేవుని ఉనికి పట్ల సందేహాలు ఏర్పడును. మొక్కలు, జంతువులు వంటి నిమ్నజీవులకు భగవంతుని ఉనికిని అవగాహన చేసుకునే అవకాశం ఉండదు. బద్ధజీవికి మానవ దేహము భగవంతుని ప్రత్యేక బహుమతి. మానవ దేహము జీవుడు భగవత్ చైతన్య స్థితికి చేరుకున్నటకు తోడ్పడగలదు. ఏమైనను ప్రకృతి త్రిగుణాలైన సత్వ, రజో, తమో గుణాలతో కప్పబడి ఉన్నంత వరకు దేవాది దేవుడైన భగవంతుని దివ్య రూపమును ప్రత్యక్షముగా దర్శించుట సాధ్యపడదు. ఈ భౌతిక జగత్తు భగవంతుని చేత సృష్టించబడెను కనుక అతడు సృష్టించిన జగత్తులో అతని ప్రభావమును అవగాహన చేసుకొనుట ద్వారా పరోక్షముగా అతని ఉనికిని గ్రహింపవచ్చును.
మనము బుద్ధి ప్రయోగమును చూసిన ప్రతిసారి ఇది ఎవరు చేశారు అని ప్రశ్నించుట సహజము. కనుక వివేకి ఎలాంటి సందేహము లేకుండా భగవంతుని ఉనికిని అంగీకరింపక తప్పదు. ఎందుకనగా ఎవరైనా అతని మిక్కిలి శక్తిమంతమైన, నిపుణత కలిగిన, సున్నితమైన మరియు కళాత్మకమైన హస్తమును సర్వత్రా చూడవచ్చును. ఈ అందమైన పుష్పాలను మరియు సీతాకోక చిలుకలను ఎవరు సృష్టించారు? మనకు నీరు, వెలుతురు, వేడి, ఆహారము, గాలి మరియు ఇతర అవసరాలను ఎవరు సమకూరుస్తున్నారు? అందుకు ఒకే ఒక సముచిత సమాధానము భగవంతుడు. కనుక ప్రియమైన ద్రౌపది, ఈ విషయంలో నీ సందేహాలన్నింటినీ విడిచిపెట్టు. ద్రౌపది, నీవు భగవంతుని దూషింపరాదు. అలా కాకుండా అతడిని ఆశ్రయింపవలెను. అదే ధర్మాచరణలోని అత్యున్నత సూత్రము. అందుకు ద్రౌపది ఇలా అంటుంది: రాజా, నేను ఎన్నడూ భగవంతుని పట్ల ఏ మాత్రము కూడా అమర్యాదను కలిగి ఉండలేదు. నేను విజ్ఞానము కోల్పోయిన వ్యక్తికి వలె ఆవేశపడుటకు కారణం కేవలం నా విపరీతమైన దుఃఖము. ఓ రాజా, ప్రస్తుతము మనము ఈ దుఃఖపూరితమైన జీవన స్థితిని ప్రయత్నముతో అధిగమించవలెను. మనము మన రాజ్యము తిరిగి పొందుటకు మనము గట్టిగా ప్రయత్నించవలెను. అలా మన విధిని మనము నిర్వర్తించిన తర్వాత దైవ నిర్ణయానుసారము మంచి లేక చెడు ఫలితాలను సాధించవచ్చు. తర్వాత భీముడు Yudhishthira మహారాజుతో ఇలా అంటాడు: ఓ రాజా, అరణ్యవాసము పిరికి వారి కొరకు ఉద్దేశింపబడెను. నిజమునకు క్షమ మరియు శాంతితో కూడిన పిరికి జీవితం కంటే యుద్ధరంగములో మరణించుటయే నేను కోరుకుంటాను. సోదరా, నిజము చెప్పాలంటే ధర్మము పేరుతో నీవు నీ బలహీనతను కప్పిపుచ్చుకొనుటయేనని నా భావన. నీవు అవివేకముగా ఆదేశించినట్లు ధర్మాచరణ ఎన్నడూ ధర్మము కొరకు కాకూడదు. సంపదను సంపద కొరకు అర్జింపకూడదు. ధర్మము మరియు సంపద అనేవి సుఖ సమృద్ధుల కొరకు ఉద్దేశింపబడవలెను. కాబట్టి ఓ రాజా, నీ ధర్మబుద్ధి మన రాజ్యమును తిరిగి సాధించుకొనుటకు మరియు ప్రస్తుత దుఃఖపూరితమైన స్థితిని తొలగించుకొనుటకు ఉపయోగపడవలెను. సోదరా, మన ప్రస్తుత దుస్థితికి నీ పాపపూరితమైన జూదక్రీడ బలహీనతయే నిజమైన కారణము. కనుక ఇక నైతికత అను తాత్విక చర్చలను వీడి వెంటనే మనము మన రథాలను అధిరోహింపవలెను. యుద్ధంలో Kauravas పై విజయం సాధించి ధర్మబద్ధంగా మనకు చెందవలసిన దాన్ని తిరిగి సాధించుకోవలెను అని అంటాడు. అందుకు Yudhishthira ఏమంటాడో తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.